నమస్కారం గురుగారు.
సమస్త సన్మంగళాని భవంతు నాన్న.
గురుగారు, కుంభమేళ ఇప్పుడు ఎక్కడ మనం చూస్తున్న కుంభమేళ గురించి మనం అందరం మాట్లాడుకుంటున్నాం, చర్చించుకుంటున్నాం. అసలు కుంభమేళ విశిష్టత గురించి మాకు వివరంగా తెలియజేస్తారా? అలాగే ప్రతి ఒక్కరు కోట్లాది మంది అక్కడికే వెళ్తున్నారు. అంటే అలా కాకుండా ఇప్పుడు ఆ నది నుంచి ప్రవహించే అంటే అసలు కుంభమేళ విశిష్టత గురించి, అలాగే అంతే ప్రయోజనాన్ని మనం ఇంకా ఏం చేయడం ద్వారా లభిస్తుంది మా ప్రేక్షకులు తెలియజేస్తారు.
తప్పకుండా అమ్మా. ఇక్కడ కుంభమేళ విశిష్టత రెండు రకాలుగా చెప్పవచ్చు మనం. ఒకటి క్షీరసాగర మదనంలో వచ్చినటువంటి ఆ యొక్క అమృత బిందువులు పడిన చోట్లు 4 ప్రాంతాలు. ఒకటి prayagraj, ఒకటి హరిద్వార్, ఒకటి మనకి నాసికా త్రయంబకం, ఒకటి ఉజ్జయిని. ఈ 4 ప్రాంతాల్లో ఎక్కడైనా సరే మీరు వెళ్ళి ఈ కుంభమేళాలో స్నానం చేయవచ్చును. అది ఈ కుంభమేళా సంబంధమైనటువంటి స్నానం ఈ 4 ప్రాంతాల్లో ఎక్కడ చేసినా పూర్వజన్మ కృత పాపం కూడా తొలగిపోతుంది. అంటే గత జన్మ చేయని పాపం కూడా తొలగిపోతుంది. ఈ జన్మలో మనకి అనుకూలవంతమైనటువంటి శుభయోగాన్ని, చైతన్య స్థితిని పొందుకునే అవకాశాలు బలంగా ఉంటాయి. అలాగే ఒక మంచి స్ఫూర్తి, అంటే 10 మందికి ఒక పుణ్యనది స్థానం వల్ల ఎన్ని కోట్ల దానం, అంటే మనం ఎక్కడెక్కడే దానం చేయలేకపోతున్నామో అక్కడ నీటి మునగడం వల్ల దాన ఫలితం తప్పకుండా కలుగుతుంది. అలా అని చెప్పేసి తొక్కిసలాటతో మనం అనవసరమైన తప్పుడు పనులు చేసుకుంటూ
అంటే ప్రయాగ దగ్గరకే వెళ్ళాలా అనేది
అటువంటిదేం లేదు. ప్రయాగ దగ్గరికే వెళ్ళాలా, అటువంటి ప్రాంతంలో మనం స్నానం చేస్తే అంటే అక్కడ ఒక విశిష్టత ఉంది. అక్కడ అంతర్వాహినిగా సరస్వతీదేవి, గంగా యమునలు రెండు కూడా ప్రవహిస్తున్నాయి కాబట్టి 3 నదుల సంగమం కాబట్టి ఆ 3 నదుల సంగమం కోసం వాళ్ళు స్నానం చేయడానికి ఎక్కువగా ప్రియారిటీ ఇస్తారు.
అంత విశిష్టత.
అంతే తప్ప ఇంకోటేం లేదు అక్కడ. ఇంకొకటి కాశీలో లేదు మళ్ళీ కుంభమేళ, కాశీలో కుంభమేళ లేదు, ప్రయాగరాజ్లో ఉంది, నాసికలో ఉంది, అలాగే హరిద్వార్, ఉజ్జయినిలో ఉంది.
హరిద్వార్, ఉజ్జయిని.
ఈ 4 ప్రాంతాలు కుంభమేళప్పుడు అక్కడికి ఎందుకు వెళ్తున్నారు, ఎందుకు తొక్కిసలాట, ప్రమాదాన్ని తెచ్చుకోవడం ఎందుకు? కాబట్టి 4 ప్రాంతాల వరకు ఫిబ్రవరి 15 వరకు ఈ యొక్క కుంభమేళ జరుగుతుంది. అక్కడ 140 సంవత్సరాలకి, 144 సంవత్సరాలకు వచ్చేటువంటి కుంభమేళాది. ఆ కుంభమేళలో మీరు స్నానం చేసి అనుకూలమైన శుభ ఫలితాన్ని పొందుకోవచ్చు. ఇక్కడ రెండవ విషయం ఏంటంటే నాగసాధువుల యొక్క నడుస్తున్నారు కదా అక్కడ, ఈ నాగసాధువులు నడిచిన ప్రాంతంలో కూడా మనము ఎక్కడెక్కడైతే ఆ నడిచిన చోట మనం కనీసం ఆ యొక్క మట్టినైనా సరే మనం తలకు రాసుకుంటే కూడా శుభం కలుగుతుంది. నాగసాధువులకి ఈ బాహ్య ప్రపంచంతో సంబంధం ఉండదు. కేవలం వాళ్ళు శివుడితోనే మాట్లాడతారు. శివోహం తప్ప వాళ్ళ నోట ఇంకో మాట రాదు. రెండోది, ఎవరి మీద కోపం ఉండదు. వాళ్ళు ఉక్రోషంతో వస్తారు, ఉక్రోషంతో వెళ్తారు. కేవలం ఆ త్రివేణి సంగమంలో ఈ యొక్క ముక్కోటి దేవతలు స్నానం ఆచరిస్తారు కాబట్టి వాళ్ళతో పాటు శివయ్య కూడా వచ్చి స్నానం చేస్తాడు కాబట్టి ఈ నాగసాధువులు కేవలం శివనామస్మరణతో శివుడి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి అందులో మునుగుతారంతే. వచ్చారా, మునిగారా, వెళ్ళిపోయారా అంతవరకు తప్ప అక్కడ ఈ నాగసాధువులు ఎటువంటి తినడం కానీ కూర్చోవడం కానీ చేయరు. కేవలం భస్మధూళితమైనటువంటి కొంత పూజలు చేసుకుంటూ వెళ్ళిపోతారు. అటువంటి పాదధూళి మనం నమస్కారం చేసుకుంటే కూడా విశేషం.
ఏ
కాబట్టి అటువంటి నాగసాధువులు నడియాడిన ప్రదేశంలో కూడా మీరు ఉన్నట్టయితే ఇంకా విశేషం. ఒకవేళ వీలైతే ఇప్పుడు మౌని అమావాస్య ఉంది, ఇవాళ ఏకాదశి, మౌని అమావాస్య, తర్వాత మనకి అష్టమి రోజు వస్తుంది. కానీ ఈ సమయంలో వాళ్ళు ఎక్కువగా వస్తుంటారు. నాగసాధువులు కానీ, సంతులు కానివ్వండి, అలాగే పెద్ద పెద్ద మనకి శృంగేరి పీఠాధిపతులు లాంటి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి స్నానం చేస్తుంటారు. అటువంటి వాళ్ళ యొక్క స్నానం ఆచరించినటువంటి జలము మన మీద కొంతైనా సరే మన ఆ జలంలో మనం మునిగితే ఎంతో పుణ్యం కదమ్మా. వాళ్ళు ఎప్పుడు కూడా మనలాగా చంచలమైన బుద్ధి కానివ్వండి, లాభాపేక్ష కానివ్వండి ఉండదు.
హ్మ్.
కేవలం భగవన్నామస్మరణ మాత్రమే.
హ్మ్.
శివుని ఆరాధన, విష్ణువు ఆరాధన, అమ్మవారి ఆరాధన, ఇటువంటి తత్వంతోనే ఉండేటువంటి సాధువులు, సంతులు, సన్యాసుల యొక్క స్నానం ఆచరించిన పీఠంలో, ఆ స్థానంలో మనం స్నానం చేస్తే విపరీతమైనటువంటి పుణ్యబలాన్ని ప్రాప్తించుకునే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వీలైతే నాగసాధువులు చేసినటువంటి సమయంలో చేయగలిగితే తొక్కిసలాట వెళ్ళ, పిల్లల్ని పెట్టుకొని తొక్కిసలాట వెళ్ళమని చెప్పట్లేదు, వీలైతే అక్కడ చేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉజ్జయిని కూడా వస్తారు నాగసాధువులు, ఉజ్జయిని కూడా వస్తారు. కానీ ఎక్కువగా వచ్చేది నాగసాధువులు ప్రయాగరాజులోకి వస్తారు.
హ్మ్. ప్రయాగ. హ్మ్.
ఎందుకంటే అక్కడే మనకి వాళ్ళు ఈ యొక్క అడవిలోకి వెళ్ళిపోయే ప్రయత్నం.
హ్మ్.
వాళ్ళు ఎక్కువసేపు ఉండరు అసలు నదీ తీర ప్రాంతాల్లో వాళ్ళు ఎక్కువసేపు ఉండరు. వచ్చారా వెళ్ళారా వాళ్ళకి ఆహారమే ఉండదు, వాళ్ళు ఏమి తినరు, వాళ్ళు అడవిలోనే ఉంటారు.
హ్మ్. అసలెక్కడ జీవిస్తారు వాళ్ళు? అడవిలోనే ఉంటారు.
అసలు హిమాలయాలకు వెళ్ళిపోతారు వాళ్ళు.
ఆ!
అసలు హిమాలయాల్లో కూడా ఎక్కడ ఉంటారో తెలియదు.
హిమాలయాలో. హ్మ్.
మనం సరదాగా వెళ్తున్నటువంటి మనం వెళ్తుంటాం కదా కాశ్మీరులో వెళ్తుంటాం, అక్కడ ఎక్కడ వెళ్ళిన వాళ్ళు మనకు కనపడరు.
హ్మ్. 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 హ్మ్.
హిమాచల్ ప్రదేశ్లో కానీ సిమ్లాలో కానీ ఎక్కడ కనపడరు. లోపలికి హిమపర్వతంలోకి వెళ్ళిపోతారు వాళ్ళు. ఆ మంచు బొరియల్లో కూర్చొని వాళ్ళు నిరంతరం శివనామస్మరణ చేస్తూనే ఉంటారు.
హ్మ్. హ్మ్. శివనామ స్మరణ.
వాళ్ళు భగవంతునికి నామస్మరణ తప్ప ఇంకోట్లేదు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అటువంటి నిత్య నామస్మరణ వాళ్ళు మనకు కనిపించగానే వాళ్ళ ధూళి మనం పెట్టుకుంటే ఎంతో పుణ్యం, సాక్షాత్తుగా పరమేశ్వర స్వరూపాలు.
హ్మ్. పరమేశ్వరుడు.
కానీ అటువంటి సమయంలో వీలైతే తొక్కిసలాట లేకుండా అక్కడ వెళ్ళి మీరు స్నానం ఆచరిస్తే మంచిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మూడవది ఏంటంటే తప్పకుండా ఇటువంటి నదీ స్నానం చేసినప్పుడు దాన ఫలితం.
హ్మ్.
అక్కడే మీరు ఏ నదిలో అయితే స్నానం చేస్తున్నారో మీ పితృదేవతలు ఎవరైనా సరే కాలం చేసిన వారికి తిలతర్పణం వదిలిపెట్టండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీలైతే పిండ ప్రదానం.
హ్మ్.
పిండ ప్రదానం అంటే కూడా ఏమంటారు, ఇంత పిండాలు అక్కర్లేదు.
హ్మ్.
మనకి శాస్త్రంలో చెప్పబడింది. మనకి జమ్మి ఆకు ఎంత ఉంటుంది పరిమాణం, జమ్మి ఆకు నుంచి కూష్మాండం వరకు, అంటే జమ్మి ఆకు మొదలుకొని కూష్మాండ సైజులో మనం పిండాలు పెట్టవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
జమ్మి ఆకు అంటే ఒక మెతుకేగా, జమ్మి ఆకు అంటే ఒక మెతుకు, అంటే 3 మెతుకులు పెట్టి 3 పిండాలు పెట్టేసి పితృదేవతలకి తర్పణం వదిలిపెట్టవచ్చు.
హ్మ్. ఒక మెతుకు. హ్మ్. హ్మ్.
కాబట్టి అటువంటి తర్పణం చేసి ఆ 3 మెతుకులు నీళ్ళలో వదిలిపెట్టిన దోషం ఇంకా.
హ్మ్.
ఎన్ని కోట్ల మంది 3 మెతుకులు పెట్టినా అక్కడేమి నది మునిగిపోదు, అక్కడ జీవరాశులకి ఆహారం అయిపోతుంది, కాబట్టి ఇబ్బంది లేదు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అలా తిలతర్పణము పిండ ప్రదానం చేసుకునేటువంటి ప్రయత్నం ఉంటే చేసుకొని, వీలైతే ఆ నదిలో మునగానే బ్రాహ్మడికో బీదవారికో చెప్పులు దానము, అన్నదానము, గొడుగు దానము, సువర్ణ దానము చేసుకోగలిగే అవకాశం ఉంటే చేసుకుంటే ఇంకా మంచిది, విశిష్టమైనటువంటి పుణ్యాన్ని పొందుకుంటారు. ఇటువంటి కుంభమేళాలు పుష్కరాలు మనకి ఆ జన్మలో మనం చేసుకున్నటువంటి పుణ్యబలం వల్ల మనకి తారసపడుతున్నాయి. కాబట్టి భగవంతుడు మనకి ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఇటువంటి కుంభమేళ అందరిలో మీరు స్నానం ఆచరించి ఐశ్వర్యాన్ని పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.
కుంభమేళ విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
శుభమస్తు నాన్న.